హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసేసేయండి. చాలా మంది అయితే నాకు వాట్సాప్‌లో కూడా పెడతా ఉంటారు. వాట్సాప్‌లో కూడా షేర్ చేసేసేయండి. అయితే మన వీడియోస్ చాలా రోజుల నుంచి బా రావట్లే కదా! ఆ, దానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఫస్ట్ రీజన్ నా మొబైల్ పోయింది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నుంచి మైండ్ సెట్ అస్సలు బాగోలేదనమాట. వరుసగా ఏదో ఒకటి లాస్ అవుతా ఉండడము, మనీ మొబైల్ పోవడము, మనీ పోవడము, ఆహ్, వాటిల వల్ల కొంచెం డిస్టర్బెన్స్‌గా ఉండి, ఇలాంటి టైంలో ఆహ్, దీంట్లోకి మళ్ళీ ఆహ్, వీడియోస్ పెట్టి డిస్టర్బ్ అవ్వడము, కొంచెం మళ్ళీ ప్రెషర్ పెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి నేను దాని జోలికసలు రాలేదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆ వెయిట్ లాస్ అనేది నేను హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ అని చెప్పేసి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఒక maximum twenty to twenty three days వరకే పెట్టాను. తర్వాత పెట్టలేదు. అయితే నా సబ్స్క్రైబర్స్‌లో కొంతమంది ఏంటంటే రెగ్యులర్‌గా చూస్తున్న వాళ్ళు ఉంటారు కదా! ఆహ్, వాళ్ళు అడిగారనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది. మెయిన్ అంత రెగ్యు ఉన్న వాళ్ళలో కూడా రెగ్యులర్‌గా చూసి ఎదురు అడగడము, ఆహ్, కామెంట్ చేయడం కుదరకపోయినా సరేను, మనిషి మనిషి ఎదురుపడినప్పుడు నన్ను డైరెక్ట్‌గా అడగడం నాకు చాలా నచ్చిందనమాట. మెయిన్ థింగ్ వచ్చేసి. అయితే ఏంటండి వెయిట్ లాస్ ఛాలెంజ్ పెట్టారు కదా! ఆపేసారేంటి? ఆహ్, మళ్ళీ ఏమైనా చేయట్లేదా అని అడిగారనమాట వ ఉషా గారు. అయితే ఏం లేదండి, కంటిన్యూ చేస్తున్నాను. అయితే ఫస్ట్ చేసినప్పుడు ఆహ్, వెయిట్‌లో కానీ లైట్‌గా ఆహ్, నాకు వెయిట్ లాస్ అయినట్టు బాగా తెలిసిందనమాట. అయితే మెయిన్ దీన్ని నేను చేసింది కారణం ఏంటంటే ఆహ్, నాకు కొంచెం మెన్స్ట్రువల్‌గా ప్రాబ్లమ్ ఉందనమాట. దాని గురించి చేశాను. అయితే దాని గురించి మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్ గురించి కానీ, వెయిట్ లాస్ చేయడం వల్ల నాకు ఎలాగా చేంజెస్ వచ్చినాయి అని కానీ, దానివల్ల నాకసలు ఏం ప్లస్ అయింది నా బాడీకనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. అంతా ఒకే వీడియోలో అయితే గనక ఆహ్, సరిపోదు కదా! మెయిన్ ఈ వీడియో చేస్తుంది ఎందుకంటే చాలా రోజులైపోయింది వీడియోస్ చేసి. అసలు ఎందుకు చేయలేదో రీజన్ తెలుస్తదని చెప్పేసి నేను ఈ వీడియో షూట్ చేశాననమాట. ఆ తర్వాత వచ్చేసి శారీస్ కూడా ఆపాను కదా! దానికేంటంటే మనకి నాకసలు శారీస్ కట్టుకోవడం అలవాటు లేదు. వరుసగా శారీస్ కట్టుకోవడం కట్టుకో కట్టుకొని ఉండడం వల్ల ఆహ్, చాలా బోరొచ్చేసిందనమాట. ఒక తొమ్మిది, పది శారీస్ కట్టేపాటికి బోరొచ్చేసింది. చాలా బోర్ కొట్టేసింది. అవి బోర్ కొట్టేసింది నాకు. ఇక సరే ఇలా కాదు, ఏదైనా రీజన్ ఒక సండే కానీ, లేదంటే ఏదైనా ఫంక్షన్‌కి వెళ్ళినప్పుడు కానీ, ఆహ్, దీని తర్వా ఏ శారీ తర్వాత ఏ శారీయో కట్టుకొని దాన్ని రివ్యూ చేద్దాము. లేదంటే బాగా అసలా శారీ కట్టుకోవాలనిపించినప్పుడు, లేదంటే ఫ్రైడేస్ అప్పుడు గానీ, అలాంటప్పుడు కట్టుకొని చేద్దాము అని చెప్పేసి అనుకున్నాననమాట. మరీ బోర్ కొట్టేసిందనుకోండి, ఇంక మళ్ళీ వాటి జోలికి వెళ్ళాలనిపించదు. అందుకని చెప్పేసి కట్టుకొని, కట్టుకొని ఒక పది డేస్‌కి నాకైతే విసుగొచ్చింది. మన అమ్మ వాళ్ళందరూ రోజు ఎలా కట్టుకుంటున్నారు ఇక వాళ్ళకలా అలవాటయిపోయింది. మనకి డ్రెసెస్ వాటిలో ఎలా అలవాటయిపోయింది అలాగనమాట. నెక్స్ట్ వచ్చేసి వాయిస్ కూడా అస్సలు, అస్సలు అవ్వట్లేదు. ఆహ్, ఒక టూ డే టూ వీడియోస్‌లో ఏమో పెట్టాను. వాయిస్ రావట్లేదు, బాగోలేదని చెప్పేసి. ఆ వాయిస్ రోజంతా మాట్లాడుతా ఉండడం వల్ల నాకు ఆహ్, బయట వాళ్ళతో వాళ్ళతో ఆ వాయిస్ కూడా రావట్లేదనమాట. చాలా డిస్టర్బ్ అయిపోయింది. ఆహ్, ఇక అంతేనండి వీడియోస్. టూ కాన్సెప్ట్స్ మాత్రమే నేను ఆపాను. ఫస్ట్ వెయిట్ లాస్ ఆపాను. తర్వాత వచ్చేసి ఆహ్, ఈ శారీస్‌ది ఆపాను. ఇంకోటొచ్చేసి ఆహ్, కేక్స్ నా వీడియోస్ రాకపోయేసరికి నేను కేక్ ఆర్డర్స్ తీసుకోవట్లేదని అనుకుంటున్నారనమాట. కానీ ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, చేస్తున్నానండి. కేకు అవి నేను షూట్ చేసుకొని పెట్టుకున్నయి కూడాను మిస్ అయిపోయినాయి. ఆ ఫోన్ లాస్ అవ్వడం వల్ల మిస్ అయిపోయినాయనమాట. చాలా వీడియోస్ పోయినాయి. ఆహ్, అవేంటంటే నేను పర్టిక్యులర్‌గా నాకింకా నేను చేయలేను, ఈ రోజు వీడియో పెట్టలేను, లేదంటే ఈ టైంలో నేను షార్ట్ లాంగ్ వీడియో పోస్ట్ చేద్దాము అనుకున్న టైంలో నేను కేక్ వీడియో పెడదామని అనుకుంటాననమాట. బట్ ఏంటంటే కేక్ వీడియోస్ చాలా వరకు పోయినాయనమాట. కస్టమర్స్ నుంచి వచ్చిన ఆర్డర్స్ వీడియోస్ పోయినియి. ఆహ్, కాపోతే నేను చేసుకున్న చిన్న ప్లస్ ఏంటంటే నా మొబైల్ పోయిన లాస్ అయిన మొబైల్‌లో ఆహ్, ఈ యూట్యూబ్ స్టార్ట్ చే స్టార్ట్ అయిన కాడ నుంచి ఆ! యూట్యూబ్‌లో ఉంటాయి కదా! గుర్తుగా ఉంటాయి కదా! ఎందుకులే అని కొన్ని డిలీట్ చేసేసాను నా వరకు. కొన్ని ఏంటంటే పెన్ డ్రైవ్‌లో సేవ్ చేసుకున్నాను. ఆ! ఇది జాన్ మంత్‌వి, ఆహ్, ఇవి ఫెబ్ మంత్‌వి, ఇవి ఫె మార్చ్‌వి అని చెప్పేసి ఒక్కొక్క ఫోల్డర్ క్రియేట్ చేసుకోవడం వల్ల కొన్ని మెమోరీస్ వరకే ఉన్నాయన్నమాట. నేను ఆ మొబైల్ కొని కూడా ఎక్కువ రోజులు అవ్వల. వన్ ఇయర్ ఏప్ రేపు ఏప్రిల్ ఫస్ట్ వస్తే వన్ ఇయర్ అవుతది. వన్ ఇయర్‌లోనే లాస్ అయ్యాననమాట. ఆహ్, ఇంకా వేరే మొబైల్ తీసుకున్నాలెండి. ఈ మధ్యలోనే వెహికల్ కూడా తీసుకున్నాను. అసలు వెహికల్ కూడా ఆ బండి కొన్నది అవన్నీ పోస్ట్ చేద్దాం అనుకున్నాను. అది కూడా పోస్ట్ చేయలేదు. అది ఇంకా పూజ కూడా చేయలేదు. కొని ఫిఫ్టీన్ డేస్ అలా అయిపోతుందనుకుంటా. మార్చి సెవెంత్‌న కొన్నాము. పూజ కూడా చేయలేదనమాట. పూజ చేస్తున్నప్పుడు వీడియో అవి తీసి వెహికల్ అది చూపిస్తానులెండి. ఇక అంతే, అదే పోస్ట్ చేద్దాం అనుకున్నాను. మెయిన్ వెయిట్ లాస్‌కి మాత్రం కంపల్సరీగా వీడియో పోస్ట్ చేస్తానండి. దానివల్ల వచ్చిన చేంజెస్ మాత్రం కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. ఆహ్, మెన్సెస్‌లో అలాగే ఆహ్, నేను మెన్సెస్‌లో తీసుకునే జాగ్రత్తలు, నేను మెన్సెస్‌లో వాడే ఏదైతే యూజ్ చేస్తానో, ఆహ్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్లీడింగ్‌కి ఏదైతే యూజ్ చేస్తాననేది కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఆ నెక్స్ట్ వీడియోని గనక ఆహ్, బై మిస్టేక్ నా వాట్సాప్ బ్రాడ్‌కాస్ట్ ద్వారా ఒక ఒకవేళ జెంట్స్‌కి ఎవరికైనా వస్తే గనక అది మీ ఇంట్లో లేడీస్ ఉంటారు కదా! సిస్టర్, మదర్ లేదంటే మీ వైఫ్ గాని, ఫ్రెండ్స్ గాని ఎవరికైనా సరేను లేడీస్‌కి షేర్ చేయండి, ఉపయోగపడతదనమాటను. ఇంతేనండి వీడియో. ఇక నుంచి కంటిన్యూగా రావడానికే చూస్తానే. ఓకే అయితే. బాయ్.